వస్తే పనికి మాలిందానా, అలా కొట్టావేంటే?
మీకు మన కిందింటి ఆవిడకి సంబంధం ఏంటి?
కింద ఆవిడికి నాకు ఏంటే సంబంధం ఉంటది?
మీకు దానికి సంబంధం లేనప్పుడు అది దాని మొగుడుతో గొడవాడుతున్న ప్రతిసారి నేనేటో నీకు తెలియకపోయినా ఆ పైవాడికి తెలుసని ఎందుకంటుంది? తెగులు తగిలిన కోళ్ళలాగా నువ్వే నా వెనకతలు తిరుగుతున్నావే.
ఏమైందే అలా అరుస్తున్నావు?
మొన్న మనం ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ఏం చెప్పింది?
నాకేం చెప్పలేదే.
నాకు చెప్పింది, you have a age, take 4 stones and throw back side.
అమ్మ తల్లి, నాకు నీ అంత ఇంగ్లీష్ రాదు గాని తెలుగులో చెప్పు.
ఏం చెప్పిందంటే వయసున్నప్పుడే 4 రాళ్ళు వెనకేసుకోమంది. నేను బజార్కి వెళ్తున్నానా, అప్పుడే నాకు కరెక్ట్గా 4 రాళ్ళు కనిపించాయి. అప్పుడు మా అమ్మమ్మ చెప్పిన మాట గుర్తొచ్చి ఆ 4 రాళ్ళు వెనక్కేశాను. ఇంతలోనే తోవలో వెళ్తున్న ఆవిడ నెత్తి మీద పడ్డాయి. దానికే గొడవాడేస్తుంది.
ఆవిడకి ఏమైనా అయిందా?
ఏమీ అవలేదండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు చిన్న దెబ్బ తగిలింది.
అంత అర్జెంట్గా ఎక్కడికి వెళ్తున్నావు డాడీ?
కుచ్చుటోపీ ఫైనాన్స్ కంపెనీ నుంచి ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది. మన ఇంటి మీద లోన్ ఇస్తానని చెప్పింది. అందుకే మేడ మీదకి వెళ్తున్నాను.
డాడీ, ఇంటి మీద లోన్ ఇస్తారంటే ఇంటి కాగితాలు తాకట్టు పెట్టుకొని ఇస్తారు కానీ మేడ మీద ఇస్తారని కాదు.
షీలా ఫోన్ చేసింది.
హా షీలా, ఏంటి సంగతి?
సింధు, మా ఇంట్లో ఫ్యాన్ పని చేయట్లేదు, కొంచెం రోహిత్ని పంపిస్తావా ప్లీజ్?
అయ్యో అవునా, ఇప్పుడే రోహిత్ బయటికి వెళ్ళాడు మార్కెట్కి వెజిటేబుల్స్ తేయడానికి, ఉంటే పంపించేదాన్ని.
బేబీ నేను వచ్చేసా.
ఎక్స్ట్రా కట్టింగ్లు ఇస్తున్నావేంట్రా? ఇక నోరు మూసుకుని కొంపలో పడుండు.
ఏంటి అందరూ హ్యాపీ న్యూ ఇయర్ వస్తుంది వస్తుంది అంటున్నారు కదా, మన ఇంటికి కూడా వస్తుందా?
వస్తాదే.
మీరు వెళ్ళి తీసుకొస్తారా, తనే వస్తుందా?
మీ తమ్ముడికి చెప్పాను, వెళ్ళి తీసుకొస్తాడు.
మంచి పని చేశారండి.
దేవుడా, ఎన్నో మంచి పీసులుండగా ఈ డిఫెక్ట్ పీసు నాకే అంట కలపాలా?
ఏం మనుషులో ఏంటో అర్థం కావట్లేదు.
ఏమైంది వదినా అలా చిరాకు పడుతున్నావు?
మన షాప్కి ఒక కస్టమర్ వచ్చాడు. మీరు ఏ ప్రోడక్ట్ అయినా కస్టమర్కి రీజనబుల్ రేట్లో ఇస్తున్నారండి, మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలని దీవించాడు.
అలా దీవించడం మంచిదే కదా వదినా.
ఏం మంచిది, ఎక్కడైనా 3 పువ్వులు 6 కాయలు కాస్తాయా?
ఏంటమ్మా మాట మాటకి గుమ్మం సాయి ఎలా చూస్తున్నావు?
ఏం లేదు డాడీ, మొన్న ఎగ్జామ్ రాశాను కదా, ఫెయిల్ అయిన వాళ్ళకి ఇంటికి ఫోన్ వస్తుందని చెప్పారు.
అయితే?
అదే ఐఫోన్ పంపిస్తారా, శాంసంగ్ ఫోన్ పంపిస్తారా, ఏ ఫోన్ పంపిస్తారో అని చూస్తున్నాను డాడీ.
ఓహో, నీ మట్టి బుర్రకి ఇలా అర్థమైందా?
మమ్మీ షాపింగ్కి వెళ్దాం రా మమ్మీ.
షాపింగ్కా? నేను రానులేమ్మా, నాకు చాలా పనులు ఉన్నాయి, డాడీని తీసుకొని వెళ్ళు.
డాడీయా? డాడీ వద్దు పో మమ్మీ, డాడీకి సెలక్షన్సే తెలీదు.
ఏంటి పాప అంత మాట అన్నావు? డాడీకి సెలక్షన్స్ రాదా? సెలక్షన్స్ వచ్చి తీసుకొని పో డాడీని.
డాడీకే కానీ సెలక్షన్స్ వచ్చి
అంత మాట అన్నావు, నువ్వు నా చేతులు అయిపోయావు.
Sorry mummy, sorry mummy.
Shopping లేదు, ఏం లేదు, షాపింగ్ లేదు, ఏం లేదు, వెళ్ళు వెళ్ళు లోపలికి.
వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా? ఏమంటారు? నిమ్మకాయలనే అంటారు.
ఏమండి ఇటు చూడండి, భార్యకి పిచ్చెక్కిందని వాళ్ళ భర్త వదిలేశాడంట. ఒకవేళ నాకు కూడా పిచ్చెక్కిందనుకో, మీరు కూడా నన్ను వదిలేస్తారా?
ఇప్పటి వరకు నేను వదిలేశానా?
లేదు. ఎందుకక్క ఒక్క పూట కూరలో ఉప్పు ఎక్కువైనందుకు అంత కంగారు పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు? అది మీ పక్కింటి ఆవిడిచ్చిందని మీ ఆయనకి చిన్న అబద్ధం చెప్పు, లొట్టలేసుకుంటా తింటాడు.
ఏమైంది తమ్ముడు?
బావా ఎదురింటావన్నీ సినిమాకి తీసుకెళ్ళాడక్క.
మీరు ఎదురింటావని సినిమాకి తీసుకెళ్లారా?
నేను ఆవిడ్ని తీసుకెళ్లేదే, ఆవిడే నన్ను తీసుకెళ్ళిందే.
అలాగైతే ఓకే, మీరు మాత్రం డబ్బులు ఖర్చు పెట్టకండి.
ఆయన ఎవరో ఊరు అవతల చెట్టు కింద యంత్రాలు తాయెత్తులు ఇస్తున్నాడంట. ఒకటి తీసుకొచ్చి కట్టుకుంటే మనగడ కోటేశ్వర్లు అవ్వచ్చు కదా.
అన్ని యంత్రాలు తాయెత్తులు ఉన్న వాడే చెట్టు కింద కూర్చుంటే మనం కోటేశ్వర్లు ఎలా అవుతాం? కోతి ముద్ద.
నీకు ఎప్పుడైనా 50 100 కావాలంటే నన్ను అడుగు.
ఓ 100 ఇవ్వండి సార్.
ఎప్పుడైనా రా, ఇప్పుడు కాదు.
నేను టిఫిన్ ఏంటో చెప్పు.
Bread butter jam.
అబ్బా, ఏ ఇడ్లీనో ఉప్మానో చేయొచ్చు కదే.
నీకేమీ తెలీదు, ఉన్న వాళ్ళంతా బ్రెడ్ బటర్ తింటారట. ఇవాళ మనకు డబ్బు లేదని ఎప్పుడు అలాగే ఉంటావేమిటి? ఏదో ఒక రోజు మనకు డబ్బు వస్తుంది. హై క్లాస్ అలవాట్లు ఇప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి మరి.